ప్రముఖ సినీ నటి sreeleela తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు sreeleela. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో sreeleela మాట్లాడుతూ స్వామివారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. చాలా సినిమాల్లో తాను ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు తెలిపారు. నేను నటించబోయే సినిమాలను ప్రొడక్షన్ హౌస్లు ప్రకటిస్తాయన్నారు.
చాలా చాలా సంతోషం ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ పెళ్లి సందడి అప్పుడు వచ్చాను, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే రావడం, సో దాని తర్వాత ఇప్పుడే రావడం. ప్రాజెక్ట్స్ అవి అనౌన్స్ చేస్తారండి, నేను అనౌన్స్ చేస్తాను. అవి అన్ని అనౌన్స్మెంట్స్కి రెడీ ఉన్నాయండి. ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళు ఓకే అన్న వెంటనే అనౌన్స్ చేస్తాను. చాలా సంతోషం. అది చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక, it's been a habit మాకు. సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం, అందరం చాలా సంతోషంగా ఉందండి. అవి ప్రొడక్షన్ హౌసెస్ నుంచి అనౌన్స్ చేస్తారని.